హలో అండి, welcome to my channel. ఈరోజు మన టాపిక్ వచ్చేసి సబ్స్క్రైబర్స్లో కొంతమంది కొన్ని కామెంట్స్ అయితే పెడుతున్నారండి. వాళ్ళకున్న డౌట్స్ కూడా అడుగుతున్నారు. వీలైనంత వరకు రిప్లై ఇచ్చానండి. అంతేకాకుండా ఒక వీడియో అనేది చేస్తే మీకు యూస్ఫుల్గా ఉంటుందని ఈ వీడియో అనేది చేశాను. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే నా ఛానల్ మీద ఉన్న డౌట్స్ అన్నీ కూడా మీకు క్లియర్ అవుతాయి. ఈ మధ్య ఫంక్షన్స్ ఉండడం వల్ల వీడియో అనేది డిలే అయ్యిందండి. ఇక మీదట రెగ్యులర్గా వస్తాయి. సో ఖచ్చితంగా మన ఛానల్ అనేది ఫాలో అవ్వండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ కామెంట్ బండారు గణేష్ పెట్టారండి. Your explanation is very excellent, thank you so much అండి గణేష్ గారు. నైస్ ఆశా గారు, బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, thank you అండి. నెక్స్ట్ కామెంట్ వచ్చి తేజు పెట్టారండి. మెహందీ కోన్స్ ప్రిపేర్ చేయడానికి హెన్నా మిక్సియాలజీ కూడా చెప్పండి అక్క. తప్పకుండా చెప్తాను సిస్టర్, కమింగ్ వీడియోస్లో మెహందీ కోర్స్ కూడా వస్తుంది మీకు, ఖచ్చితంగా చెప్తాను. అక్క బెస్ట్ బ్రాండ్ హెన్నా చెప్పు. నేనైతే home made henna, herbal henna prepare చేసుకుంటానండి. ఎలా అనేది, ఎలా ప్రిపేర్ చేయాలనేది మన వీడియో అయితే ఉన్నది ఛానల్లో, చూడండి ఒకసారి. హాయ్ ఆశా గారు, హెన్నా జెంట్స్ కూడా అప్లై చేసుకోవచ్చా? Please tell. Apply చేసుకోవచ్చండి. జెంట్స్ కూడా ఇప్పుడు హెన్నా అనేది పెట్టుకుంటున్నారు, ఎటువంటి ప్రాబ్లం ఉండదండి, హ్యాపీగా పెట్టుకోవచ్చు. నవ్య బత్తుల కామెంట్ చేశారు, ఫేషియల్ చూపించండి సిస్టర్. ఫేషియల్ ఆల్రెడీ మన ఛానల్లో అయితే గోల్డ్ ఫేషియల్ అనేది అప్లోడ్ చేశాను, ఒకసారి అయితే వాచ్ చేయండి. Thanks for your comment. Next Bhagya message చేశారు, చాలా బాగా చెప్పారు, మీ నోట్స్ చాలా క్లియర్గా నీట్గా ఒక్క రాంగ్ లేకుండా బాగా రాశారండి, సూపర్. వీడియోస్ ఎక్కువగా చేయండి, మీరు చెప్పినవి కూడా నాకు యూస్ఫుల్గా ఉన్నాయి. Thank you so much for your comment Bhagya. తప్పకుండా వీడియోస్ అనేవి చేస్తానండి. ఈ మధ్య ఫంక్షన్స్ వల్ల అయితే చేయలేకపోయాను, ఇక మీదట రెగ్యులర్గా వీడియోస్ వస్తాయి. భాగ్య మెసేజ్ చేశారు, నెయిల్ ఆర్ట్ వీడియో చేయండి. చేస్తానండి, తప్పకుండా నెయిల్ ఆర్ట్ వీడియోస్ కూడా చేస్తాను. ఒక వీడియో అనేది కూడా అప్లోడ్ చేశాను, ఒకసారి చూడకపోతే నెయిల్ ఆర్ట్ వీడియో మన ఛానల్లో ఉంది, చూడండి. Thank you. Shalini Suresh comment చేశారు, thank you madam, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు, నోట్స్ క్లియర్గా పెట్టారు, thank you so much. Thank you Shalini గారు. మన వీడియోస్ రెగ్యులర్గా చూడండి, నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. Thanks for your comment. Umasri comment చేశారండి, మ్యామ్ మీరు బ్లీచ్ యూస్ చేయలేదు, బయట పార్లర్లో బ్లీచ్ యూస్ చేస్తారు, బ్లీచ్ యూస్ చేయాలా వద్దా కొంచెం క్లియర్గా చెప్పరా? బ్లీచ్ అనేది మస్ట్ కాదండి, కస్టమర్ చాయిస్ బట్టి బ్లీచ్ అనేది వాడతామండి. సో రెగ్యులర్గా ఎక్కువ శాతం అయితే బ్లీచ్ అప్లై చేసుకోకపోవడమే కరెక్ట్ అండి. ఎప్పుడో అప్పుడప్పుడు అంటే ఓకే. బ్లీచ్ అనేది నేను ఒక క్లాస్ అనేది వీడియో చేసి అయితే పెడతాను. Thanks for your comment అండి.
నెక్స్ట్ కామెంట్ వచ్చి సిద్ధు సిద్ధు పెట్టారండి కామెంట్. సిస్టర్, గోల్డ్ ఫేషియల్ ఏ బ్రాండ్ నుంచి తీసుకోవాలి? చిన్న డౌట్, ప్లీజ్ క్లారిఫై చేయండి. విఎల్సిసి గోల్డ్ ఫేషియల్ ఫ్లిప్కార్ట్లో అయితే తీసుకున్నాను, టూ ఫిఫ్టీ రూపీస్కి తీసుకున్నాను, మంచిదా కాదా అని అడిగారండి. ఫస్ట్ వచ్చేసి మీరు ఏ బ్రాండ్ తీసుకున్నా కూడా మెయిన్గా వచ్చి ఎక్స్పైరీ డేట్ చూసుకోండి ఫస్ట్గా. నెక్స్ట్ వచ్చేసి ఫేషియల్ కిట్లో ఒక చిన్న క్రీమ్ అయితే తీసుకొని మీ ఫేస్ మీద స్కిన్ టెస్ట్ అనేది చేసుకోండి. ఎలాంటి ఇరిటేషన్ కానీ ఇచ్చింగ్ లేకపోతే మీరు హ్యాపీగా వాడచ్చు. చందు ప్రసన్న కామెంట్ చేశారండి. Thank you so much ma'am, మాలాంటి వాళ్ళకి మీరు చాలా మంచిగా చెప్తున్నారు. Thank you Prasanna గారు, మీరు చేసిన కామెంట్ అనేది చాలా హ్యాపీగా ఉందండి. ఎంతో కొంత నా ఛానల్ అనేది యూజ్ అవుతుందని నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇలాగే మన ఛానల్ అనేది సపోర్ట్ చేయండి. హాయ్ ఆశా గారు, please upload professional cleanup tutorial please. Okay, తప్పకుండా క్లీనప్ వీడియో అనేది పెడతానండి. నెక్స్ట్ క్లీనప్ వీడియోనే వస్తాయి. అంతేకాకుండా హెయిర్ స్పా వీడియోస్ కూడా అనేవి పెడతాను. ప్రోడక్ట్ నాలెడ్జ్ కూడా ఖచ్చితంగా చెప్తానండి. శాలిని సురేష్ కామెంట్ పెట్టారు, నోట్స్ పెట్టండి మేడం, రికార్డ్ రాసుకుంటాను, క్లియర్గా పెడుతున్నారు మీరు. ఓకే, తప్పకుండా పెడతానండి. రెగ్యులర్గా నోట్స్ అనేది నోట్ చేసుకోవాలంటే మీరు కూడా ఒక రికార్డ్ అనేది పెట్టుకోండి, షూర్గా నోట్స్ పెడతాను. నవ్య పెట్టారు, సింపుల్ మేకప్ వీడియో కూడా పెట్టండి సిస్టర్. తప్పకుండా మేకప్ వీడియోస్ అనేవి మేకప్ క్లాస్లో చెప్తాను. అంతేకాకుండా కిడ్స్ మేకప్ మన ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి. సారక్క దుర్గాం కామెంట్ చేశారు, సిస్టర్ మీ ఛానల్లో మొత్తం బ్యూటీషియన్ నేర్పిస్తారా, సర్టిఫికేట్ ఇస్తారా, మేము బ్యూటీ పార్లర్ పెట్టుకోవచ్చా? నేను చెప్పే కోర్స్కి అయితే మీరు హ్యాపీగా పార్లర్ అనేది అయితే పెట్టుకోవచ్చండి. సర్టిఫికేట్ అనేది ఇవ్వడానికి నేను ప్లాన్ చేస్తున్నాను, మీకు కమింగ్ వీడియోస్లో అప్డేట్ ఇస్తానండి తప్పకుండా.
మగ్గు మచ్చలకి చెప్పండి అని కామెంట్ చేశారండి. మగ్గు మచ్చలు అంటే పిగ్మెంటేషన్ అండి. పిగ్మెంటేషన్ అనేది మనకి కొన్ని కారణాల వల్ల అయితే ఇప్పుడు రెగ్యులర్గా వస్తుందండి. లేడీస్లో మెయిన్గా ఈ పిగ్మెంటేషన్ ప్రాబ్లం అనేది చాలా ఎక్కువగా ఉంది. సో దీనికోసం ఒక డీటెయిల్ వీడియో అనేది చేస్తాను.
కామెంట్ పెట్టినందుకు thanks అండి. ఇలానే మన ఛానల్కి సపోర్ట్ చేయండి.
ఆల్మోస్ట్ అన్ని కామెంట్స్కి కూడా ఈ వీడియోలో రిప్లై అయితే చేశానండి. ఇది వచ్చేసి ఫైనల్ కామెంట్ అనమాట. ఇది వచ్చి చూసారా, క్లాస్ వన్ ఐబ్రో థ్రెడ్డింగ్ చెప్పాను. ఇది నా ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు ఇది మొదటి వీడియో అండి. ఈ ఒక్క వీడియోకి అయితే చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. మీరే చూస్తున్నారు కదా, ఇప్పటి వరకు అయితే పదహారు వేల మంది చూశారు, మూడు వందల డెబ్బై నాలుగు మంది లైక్ చేశారండి ఈ వీడియోకి. బట్ ఈ వీడియో మీద ఒక బ్యాడ్ కామెంట్ అయితే వచ్చిందండి. లత అని ఒక ఆమె మెసేజ్ పెట్టారు, నీ మొహంలాగే చెప్పావు, ఐబ్రో థ్రెడ్డింగ్ క్లాస్ వన్ వీడియోకి ఈ నెగిటివ్ కామెంట్ అనేది వచ్చిందండి. కాకపోతే నాకు ఒక చిన్న డౌట్ అనమాట.
నా ఛానల్లో నా ఫస్ట్ క్లాస్ వీడియోకి అయితే మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. అంతేకాకుండా ఆ ఒక్క వీడియో వల్ల మాత్రమే నాకు సబ్స్క్రైబర్స్ బాగా పెరిగారు, వ్యూస్ కూడా చాలా బాగా వచ్చాయండి. ఇప్పటికీ కూడా ఆ వీడియో అనేది చూస్తున్నారు. ఆ వీడియోకి మంచి రెస్పాన్స్ వచ్చింది. కాకపోతే మీరు ఎందుకు ఇలా నెగిటివ్ కామెంట్ పెట్టారు అనేది అయితే అర్థం కాలేదు. బట్ ఏదైనా పాజిటివ్ నెగిటివ్ రెండు ఉంటాయి కదండి ఛానల్ గ్రోత్ అయినప్పుడు. సో నేనైతే మీ కామెంట్ పాజిటివ్గానే తీసుకుంటున్నాను. ఇంకా మంచిగా అయితే చెప్పడానికైతే నేను ట్రై చేస్తాను. మ్యాక్సిమం నాకు వీలైనంత మట్టుగా నేను బాగానే ఎక్స్ప్లెయిన్ చేశానని అయితే అనుకుంటున్నానండి. ఒకసారి మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా ఈ వీడియోలో ఏదైనా ఫాల్ట్ ఉందా లేదా చూసి నాకు కామెంట్ పెట్టండి.
సో ఇదండి ఈరోజు నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకొని అయితే సపోర్ట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. నెక్స్ట్ అయితే మాత్రం అన్నీ కూడా ప్రాక్టికల్ వీడియోస్తో అయితే మేము ముందుకు వస్తాను. ఎవరు కూడా డిసప్పాయింట్ అయితే మాత్రం అవ్వద్దండి. ఇంకా ఖచ్చితంగా డైలీ ఒక వీడియో అనేది అప్లోడ్ చేయడానికి అయితే నేను ట్రై చేస్తాను. Bye all.